Welcome to AP News TV. Chennai విమానాశ్రయంలో ప్రయాణికులు లేకపోవడంతో శ్రీలంక, బెంగళూరు, ముంబై, మదురై, అండమాన్ సహా మొత్తం 10 విమాన సర్వీసులను రద్దు చేశారు. చెన్నై నుంచి ఆకాశ ఎయిర్లైన్స్ ప్యాసింజర్ విమానం 7:45కి అండమాన్, 11:20కి ఎయిర్ ఇండియా విమానం శ్రీలంక, 1:20కి బెంగళూరు, ఆకాశ ఎయిర్లైన్స్ విమానం 1:40కి బెంగళూరు, 3:25కి ముంబైకి ఎయిర్ ఇండియా ప్యాసింజర్ ఫ్లైట్ 5 డిపార్చర్ ఫ్లైట్లు రద్దు చేశారు. అదేవిధంగా ఉదయం 7:05కు బెంగళూరు నుంచి చెన్నైకి ఆకాశ ఎయిర్లైన్స్ విమానం, 12:05 ముంబై నుంచి 1 గంటకు ఎయిర్ ఇండియా విమానం, 7:45కు అండమాన్ నుంచి ఆకాశ ఎయిర్లైన్స్ విమానం, 3:40 మదురై నుంచి ఎయిర్ ఇండియా విమానం, శ్రీలంక నుంచి ఎయిర్ ఇండియా విమానం 4 వచ్చే విమానాలను రద్దు చేశారు. అదేవిధంగా చెన్నై విమానాశ్రయంలో ఈ రోజు ఒకే రోజు 5 అరైవల్ విమానాలు, 5 బయలుదేరే విమానాలు, మొత్తం 10 విమానాలు తగినంత మంది ప్రయాణికులు లేకపోవడం మరియు పరిపాలనా కారణాల వల్ల రద్దు చేసేశారు. చెన్నై విమానాశ్రయం అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ప్రయాణికుల కొరత మరియు ఎయిర్లైన్స్ యొక్క పరిపాలనా కారణాల వల్ల 5 అరైవల్ ఫ్లైట్లు, 5 డిపార్చర్ ఫ్లైట్లు, మొత్తం 10 విమానాలు చెన్నై విమానాశ్రయంలో రద్దు చేయబడ్డాయి. దీని గురించి ప్రయాణికులకు ముందుగానే సమాచారం అందించారు. ప్రయాణికుల విమాన టికెట్లు ఇతర విమానాలకు బదిలీ కావడంతో విమానాల రద్దు వల్ల పెద్దగా అసౌకర్యం కలగలేదని సమాచారం.
அவங்க வேறு எங்கேயோ பேட்டிலாம் போட போகிறீங்க.